ఈరోజు మనము మాతృభాష నిర్వచనాల గురించి తెలుసుకుందాము. మాతృభాష నిర్వచనాల్లో మహాత్మా గాంధీ గారు చెప్పినట్లుగా శిశువు తన సౌందర్యాన్ని, దృష్టిని, ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడే సహజ మాధ్యమమే మాతృభాష అని చెప్పిన బిట్టు కనీసం ఒక ఐదారు సార్లు టెట్లో అలానే డీఎస్సీలో కూడా వచ్చిందండి, గుర్తుపెట్టుకోండి. బ్లాక్ శిశువు పాఠశాలలో ప్రవేశించకముందే ధారాళంగా మాట్లాడే భాష మాతృభాష. శిశువు తన జీవితంలోనే అన్ని రంగాలలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరించేదే మాతృభాష ద్వారానే అని చెప్పి బ్లాక్ నిర్వచించాడు. గొడవర్తి సూర్యనారాయణరావు గారు మానవుడు శైశవావస్థ నుంచి తన హావభావాలను, హాస క్రోధాను రాగా హాస క్రోధానురాగాదులను, ఆలోచనలను, ఆచరణలను ఏ భాషాముఖంగా వ్యక్తపరచునో అదే అతని యొక్క మాతృభాష అని గొడపర్తి సూర్యనారాయణ గారు వివరించారు. డబ్ల్యూఎం రైబర్న్ ఆనందానుభూతితో పాటు జ్ఞానాన్ని కూడా పెంచుకోవడానికి సృష్టికర్త వలె సృజనాత్మకత శక్తితో కొత్త సృష్టి చేయడానికి మాతృభాష అనేది మానవుడికి ఒక సాధనం అవుతుంది అని రైబర్న్ అన్నారు. పిబి బల్లార్డ్ శైశవ దశ నుండి జీవితాన్ని తీర్చిదిద్ది ఆత్మవికాసాన్ని కలిగించి జాతి అభివృద్ధికి, దేశాభ్యుదయానికి, లోకోద్ధరణకు కూడా సమర్థునిగా చేసే శక్తి ఒక్క మాతృభాషకే ఉంది అని బల్లార్డ్ నిర్వచించారు. భాష ప్రయోజనాలైన భావగ్రహణ, భావ వ్యక్తీకరణకు ఏ భాషపై వ్యక్తి ఎక్కువగా ఆధారపడి ఉంటారో ఇతర భాషలను నేర్చుకునేటప్పుడు కూడా ఆయా భాషల్లో వెల్లడైనటువంటి భావాలను గ్రహించడానికి ఏ భాషలోకి ఏ భావాలను మానసికంగా పరివర్తన చేసుకుంటాడో ఆయా భాషల్లో భావాలను వెల్లడించదలిచినప్పుడు వెల్లడించదలిచినప్పుడు కూడా ముందుగా భాషలోని భావాలని మానసికంగా భావిస్తాడు. అలాంటి మూలాధారమైనటువంటి భాషే మాతృభాష అని రామచంద్రుడి వెంకట శేషయ్య గారు నిర్వచించారు. శ్రీనాథుడు జనని సంస్కృతంబు సకల భాషలకును దేశ భాషలందు తెలుగు లెస్స, జగతి తల్లి కంటే సౌభాగ్య సంపద మెచ్చుటాడు బిడ్డ మేలుగాదే అని శ్రీనాథుడు వెల్లడించారు. అలానే తెలుగు దేయల కన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగొక తెలుగొకండ, ఎల్ల నృపుల గొలవ నెరు నెరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు గారు అముక్తమాల్యాదిలో కావ్యపీఠికలో రాశారు.
రవీంద్రనాథ్ ఠాగూరు విద్యార్థికి మాతృభాష శిశువుకు తల్లిపాల వంటిదని, పరభాష ద్వారా నేర్చే విద్య సోపానాలు లేని సౌధం వంటిది అని చెప్పని రవీంద్రనాథ్ ఠాగూర్ నిర్వచించారు. ఈ బిట్టు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ బిట్టు టూ థౌజండ్ ఎయిటీన్లో టెట్లో వచ్చిన బిట్టు, అంతేకాకుండా డిఎస్సిలో కూడా చాలాసార్లు అడిగినటువంటి బిట్ అన్నమాట. నెక్స్ట్ బల్లార్డ్, శిశువు తన జాగ్రత్తావస్థలో ఏ భాషలో ఆలోచిస్తాడో, నిద్రావస్థలో ఏ భాషలో కలగంటాడో అదే అతడి యొక్క మాతృభాష అని బల్లార్డ్ నిర్వచించారు. బోధనా మాధ్యమంగా తెలుగు. బోధనా మాధ్యమం, బోధనా వాహిక అనేవి ఆంగ్ల పదానికి సమానార్థకాలు. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు తల్లిపాలు తాగి పెరిగిన వాడికి దాదిపాలు తాగి పెరిగిన వాడికి ఎంత తేడా ఉంటుందో, మాతృభాషలో విషయం నేర్చుకున్న వాడికి పరభాషలో నేర్చుకోని వాడికి అంతే తేడా ఉంటుంది అని వెంకట లక్ష్మణరావు గారు నిర్వచించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆంగ్ల విద్యను విలియం బెంటింక్ గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు ప్రవేశపెట్టారు. అప్పటి న్యాయ సంఘం సలహా సభ్యుడు లార్డ్ మెకెల్ వ్యతిరేకించినటువంటి ఆంగ్లేయులు లార్డ్ బ్రయంట్, లార్డ్ విల్సన్. ఆంగ్లాన్ని ప్రవేశపెట్టమని సూచన చేసినటువంటి సంఘ సంస్కర్త రాజా రామ్మోహన్ రాయ్. అలానే మన విద్యాలయాల్లో ఆంగ్లంను బోధనా భాషగా ప్రవేశపెట్టింది లార్డ్ మెకలై. ఈయన పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఈ యొక్క ఆంగ్లాన్ని ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల ఆరులో ఏర్పాటైనటువంటి జాతీయ విద్యా సంస్థ నేషనల్ కౌన్సిల్ ఆఫ్ ఎడ్యుకేషన్లోని సభ్యులు రవీంద్రనాథ్ ఠాగూర్, బిపిన్ చంద్రపాల్, చిత్తరంజన్ దాస్, అలానే గురురాజ్ బెనర్జీ, అలానే రాస్ బిహారీ బోస్ ఆంగ్ల ప్రాముఖ్యత తగ్గించి బోధనలో దేశ భాషలకు ప్రాధాన్యతనివ్వాలని సూచించారు. మాతృభాషా మాధ్యమంగా బోధన జరగాలని తొమ్మిది ఏడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో గాంధీ హరిజన పత్రికలో రాశారు. ఈ బిట్ ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుంచుకొని నేర్చుకోండి. నెక్స్ట్, బోధనా భాష మాతృభాషే ఉండాలని చెప్పినటువంటి కమిటీ గోపాలకృష్ణ గోఖలే విద్యావిషయక బిల్లు పంతొమ్మిది వందల పదిలో అమర్చబడింది. అలానే బెనారస్ కాశీ హిందీ విశ్వవిద్యాలయంలో గాంధీ ఉపన్యాసం పంతొమ్మిది వందల పదహారులో, కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో, అలానే హార్టాగ్ కమిటీ నివేదిక పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో, వుడ్ ఎబర్ట్స్ కమిటీ నివేదిక పంతొమ్మిది వందల ముప్పై ఆరులో, భాష బోధనా భాష మాతృభాషే ఉండాలని చెప్పినటువంటి కమిటీలు. నెక్స్ట్, పాఠశాల నుండి కళాశాల స్థాయి వరకు మాతృభాష మాధ్యమంగా ఉండాలని చెప్పిన కమిటీలు. రాధాకృష్ణన్ కమిషన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, రాజ్యాంగ చట్టం పంతొమ్మిది వందల యాభై మాతృభాషల ప్రాధాన్యం కలిగినటువంటిది. అలానే మొదలియార్ కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు, భారత జాతీయ సమైక్యతా సమితి పంతొమ్మిది వందల అరవై రెండు, కొఠారీ కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు. ఇవన్నీ కూడాను పాఠశాల నుంచి కళాస్థా కళాశాల స్థాయి వరకు మాతృభాష మాధ్యమంగానే ఉండాలి అని చెప్పినటువంటి కమిటీలు. నెక్స్ట్, విద్యార్థి సమగ్ర మూర్తిమత్వానికి మాతృభాష మాధ్యమంలో విద్యాబోధన ఆవశ్యకం అని ప్రతిపాదించినది N P E nineteen eighty six, N P A nineteen ninety two. మాతృ విద్యార్థుల మాతృభాషయే మాధ్యమ భాష కావాలని సిఫారసు చేసింది R T E two thousand nine two thousand nine. Next, Telugu అకాడమీని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో గ్విన్ సంఘం సిఫార్సు మేరకు స్థాపించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఉస్మానియా, ఆంధ్ర, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయాలు తెలుగులోనే బోధన చేయాలని నిర్ణయించాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొమ్మిదిలో ఇంటర్లోను, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో డిగ్రీలోను రాష్ట్రమంతటా బోధనా మాధ్యమంగా తెలుగును బోధించారు. పంతొమ్మిది వందల డెబ్భై నాటికి దేశంలో యాభై మూడు విశ్వవిద్యాలయాలు డిగ్రీ స్నాతకోత్తర స్థాయిలో మాతృభాషను బోధనా భాషలుగా అమలుపరిచాయి. నెక్స్ట్, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి ఆంధ్రప్రదేశ్లో పదవ తరగతి పరీక్షలు తెలుగు మాధ్యమంలో జరిగాయి. పంతొమ్మిది వందల యాభై రెండు నుండి తెలంగాణలో పదవ తరగతి పరీక్షలు తెలుగు మాధ్యమంలోనే జరిగాయి. నెక్స్ట్, జేబిఎస్ హల్డేన్ విజ్ఞానం, సాంకేతిక, పరిపాలన, దౌత్య, వాణిజ్య వ్యవహారాలలోనే వాడే పదాలు ఏ భాషలో ఏ భాషలో నుండైనా సరే తనలో ఇముడ్చుకునే వ్యక్తిత్వము, ప్రస్ఫుటం చేయగల ప్రతిభ అన్ని భారతీయ భాషల కన్నా తెలుగులోనే ఎక్కువగా ఉంటుంది. అలానే భారతీయులకు జాతీయ భాషగా నిజమైన ప్రయోజనకారిగా ఉండవలసినట్టు ఉండవలసి వస్తే ఆ గౌరవం పొందడానికి తెలుగు భాషకు గల అర్హత మరి ఏ ఇతర భాషలకు లేదు. తెలుగు జాతీయ భాష అయితే ఆధునిక విజ్ఞానం జాతీయ భాషలోకి అనువదించుకోవటం అత్యంత సులభతరం అవుతుందని విశ్లేషించారు విశ్లేషకులు.